పత్తికి మద్దతు ప్రకటించాలంటూ పెద్దపల్లిలో పత్తి రైతులంతా ఆందోళనకు దిగారు. వ్యవసాయ మార్కెట్ ఎదుట రాజీవ్ రహదారిపై బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. వెంటనే పత్తికి మద్దతు ధర కల్పించాలని, అప్పటి వరకు ఏమాత్రం కదిలేది లేదంటూ భీష్మించారు. బీఆర్ఎస్ పాలనలో మాజీ సీఎం కేసీఆర్ రైతు సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు చేపట్టారని, దీంతో గడిచిన పది సంవత్సరాల కాలంలో రైతులు ఆనందంగా ఉన్నారంటూ చెప్తున్నారు రైతులు. కానీ ఏదో మార్పు మార్పు అంటే నమ్మి కాంగ్రెస్కు ఓటు వేసి గెలిపిస్తే ఈరోజు నట్టేట ముంచుతున్నారంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆరుగాలం కష్టపడి పండించిన పత్తిని విక్రయించేందుకు మార్కెట్ కమిటీకి తీసుకొస్తే కనీస సౌకర్యాల మాట పక్కన పెడితే తాగేందుకు కనీసం మంచినీళ్లు కూడా అందుబాటులో లేకుండా పోయాయంటూ వాపోయారు. బీఆర్ఎస్తోనే రైతు సంక్షేమం ఎప్పటికీ సాధ్యమని, కానీ కాంగ్రెస్ పాలకులు ఏదో చేస్తారని నమ్మి ఓటు వేసి గెలిపిస్తే రైతులు మరొకసారి నిట్ట నిలువున రోడ్డు మీదకి తీసుకొచ్చారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
నేను నేను పది బస్తాలు తెచ్చిన ఆరుగాలం చేసి పండించి పత్తి మార్కెట్కి తెస్తే సాయంత్రం నాలుగు అవుతుంది. ఇగత్తది అగత్తది రేట్ అని ఇంతవరకు కూడా రేటు రాలేదు. రైతుకు గిట్టుబాటు ధర పెడతలేరు. దళారులు ఒక్కటాయి రైతులను బాగా అన్యాయం చేస్తారు. ఆరుగాలం కష్టపడి పంట తేవాలంటే మాకు ఇక మందు దాగి తప్ప ఏ వేరే ప్రసక్తి లేదు. ఏ నాయకుడు పట్టించుకుంటలేడు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వస్తాన న్యాయం జరుగుతుందంటే అట్లా కూడా జరుగుతలేదు. అంతకుముందన్న ఆ పరిపాలన అప్పుడన్నా ఇంత బతికినాం కానీ అప్పుడు పోయిన సంవత్సరం ఏడు వేలు ఎనిమిది వేలు తొమ్మిది వేలు ఉన్న పత్తి ఆరు వేల చిల్లర కొనుగోలు చేస్తారు. రైతుల దగ్గర నుంచి వెళ్ళి రైతుల దగ్గర నుంచి వెళ్ళి పత్తి తీసుకొని పోయి మిల్లులకు ప్రైవేట్గా అమ్ముకుంటారు, గవర్నమెంట్ రేటుకి అమ్ముకుంటారు.
రేటు మొత్తం తగ్గించారన్న.
మా దగ్గర నుంచి వెళ్ళి మరి మేము అడుగుతున్నాం, మిల్లులు భూమిలో ఆన్లైన్ వెళ్ళాలి, ఇది వెళ్ళాలి, అది వెళ్ళాలి అంటారు. కౌలు చేసిన రైతులు అమ్మాయి పాస్బుక్ పట్టాలు అడుగుతున్నాం, వాళ్ళు ఇవ్వడం లేదు. మా దగ్గర నుంచి వాళ్ళు తీసుకుపోయి వాళ్ళు గవర్నమెంట్ రేట్ అమ్ముకొని మమ్మల్ని అన్యాయం చేస్తారు.
మేము ఇవరకు రేట్ లేవు, వాటరు సౌకర్యం లేదు, తిండి లేదు, పదన ఉందని చెక్ చేసిపోయారు. ఓ రేటు మధ్య ధర లేదు. మరి ఎంతసేపు రాక కుమ్మక్క అవుతారా? మరి రేటు గురించి ఏదైనా డిస్కషన్ లేదు. ఇప్పుడు మేము ఇటు వస్తా అంటే అవురు అవురు రేట్లు వస్తాయని అని అన్నారు. రేట్లు వస్తారంటే మరి కొంతమంది తిన్నారు, కొంతమంది తినలేదు. దీనికి ఏదైనా పెడితే అయిపో అని అడిగినాం మేము. అడిగితే రారి రారి రేట్లు వస్తాయని అన్నారు. రేట్లు అయితే తగ్గితే పొజిషన్ చూస్తారు మొత్తానికైతే.